పిలగళ్ళను పట్టుకొని అల్లారు ముద్దుగా ఏనాడు దాస్తున్నదో అగో ఐదేళ్ల పిల్ల పోయి ఏడేళ్ల పిల్ల, ఏడు మూడు పదేళ్ల పిల్ల అయితంది, పెరిగి పెద్దదైతున్నది చాబంతి దేవినే.
ఆ ఆ
ఇద్దరు పిలగళ్ళైనా గాని యుక్త వయసు కత్తున్నారు. అటువంటి ఒక్కను బుగ్గలు ముయిసాలు వస్తున్నాయి పిలగళ్ళకు.
ఆ
ఆ పిలగళ్ళ సంగతి ఆ చోట ఉండంగా ఈ అట్లా కొన్ని రోజులు అట్లా కొన్ని రోజులు రోజులు గడవట్రా వారములే గడిచిన ఇయ్య పక్షములే గడిచిన ఇయ్య మాసములే గడిచిన.
ఆ అట్లా కొన్ని రోజులు అట్లా కొన్ని రోజులు రోజులు గడవటనా వారములే గడిచనా పక్షములే గడిచనా మాసములే గడిచనా.
ఒక రోజు అంటే ఒక్క దినం, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల గడుస్తుంది, వత్సరం అంటే సంవత్సరం అవుతున్నదాట.
ఆ
అగో ముగ్గురు పిల్లగల్లనే అమ్మ అని పిలుస్తున్నారు.
ఆ
ఈమె వాళ్ళను కొడుకులా అని పిలుస్తున్నది భోగమా కలవాతి.
ఆ ఆ
పిల్లలు లేని ప్రేమ చేత ముగ్గురు పిల్లగల్ల సాది పెద్ద ఎత్తంది భోగమా కలవాతి. అగో ఈ ముగ్గురు పిల్లగళ్ళు అమ్మ అని పిలువంగా ఎనిమెంబడొచ్చింది కన్న తల్లి అటువంటి ఒక్క ఏనాడు పూలవాతి.
ఆ ఆ
బిడ్డాని కళ్ళ చూసే ఓ దేవుడా,
అయ్యో బిడ్డను కళ్ళ చూసే ఓ దేవుడా,
బిడ్డాని కలవాతి ఓ దేవుడా.
ఆడవిల్ల
ఆడవిల్ల పూలవాసి పూలవాసి.
ఏడేడు మేడల్ల కలి ఏడు మేడల్ల కలవాది కన్న బిడ్డ కంటే ఎక్కువ ఆదుకుంటుంది, కన్న కొడుకుల కంటే ఎక్కువ ఏనాడు ఆదుకుంటున్నదో.
ఆ
కళావాది ఎప్పుడు వచ్చింది భోగం యొక్క పూలవాది ఏమి చేసింది? నా బిడ్డ ఎల్లా బిడ్డ బిడ్డ అంటుంది, కొడుకులు కొడుకులు అంటుంది. అది
ఆ
ఆ బిడ్డ ఉన్న బేడికి ఇలా ఓ దేవుడా,
బిడ్డ ఉన్న వేడికి రావో దేవుడా,
ఆ తల్లి పూలవాతి నారాయణ
అయ్యా తల్లి పూలవాతి నారాయణ.
బిడ్డ
ఏందే అప్పాలు చేస్తాను, లడ్డు, కోవా, జిలేబీ, బూంది,
ఏం చేస్తాను నీ బాధ్యను? ఏమప్పాలు చేస్తాను? కమ్మ వాసన వస్తాను. ఏంటి అవి?
లడ్డు
నీ బజ్జలు ఒక్కటి రాదే.
ఇస్తా.
అయ్యో వీళ్ళు పోడు కాదు, ఎటు దుబ్బే పడితే నలుగురుగా పడితే ఎట్లనే మళ్ళీ ఎవరు చేస్తారే?
నా ఇద్దరు కొడుకులు నా బిడ్డచ్చి ఆ లడ్డూలు తిన్నాక గంప గంప తీసి నీ మీద పెడతా, నీ బొంద మీద పెడతా, తిను.
నీ బిడ్డ నీ కొడుకులు
నా కొడుకులు నా బిడ్డ.
నీ కొడుకులు నీ బిడ్డ తిన్నాక తర్వాత ఎంగిల్ నేను తినన్నా?
అవు
ఏ ఎక్కడ పుట్టిర్రే నీకు కొడుకులు?
కొడుకు
ఏడ ఏడ పుట్టిర్రే నీకు బిడ్డ? ఏ ఏ ఎక్కడ ఏ డాక్టర్ వచ్చి మత్తి సూదేసిండు? ఏ బెడ్ మీద వాటి కన్నావు నువ్వు?
అవులచ్చక్క పిలగన్లు లేకపోతే కొనుకచ్చుకుంటారు, దత్తత తీసుకొచ్చుకుంటారు, అడకచ్చుకొని సాదుకుంటారు.
అవు ఓ దిక్కు వల్ల లంచం ఉండ కొద్దిగా
పుడితేనే పిలగన్లు అవుతారా చెప్పు. సప్పుడు అయ్యావు తెల్లంటికి రామ నిన్నే పిలిచేది, కలరేసుకోపోయినా ఇంత గోద్రేజ్ మయమైన ఏం కాదు.
ఇటే
అమ్మ ఆరాలు,
మీ ఆరాలే కానీ నేను చెప్పేది మనసులో పడుతుందా?
ఇగో ఈమెమో పెద్ద ఆరాలు, ఆమెమో నడిపారాలు, నేను చిన్నదాన్ని.
ముగ్గురా చిన్నదాన్ని సిద్ధరి పిడుగు అయితే వాడి బిడ్డ నా కొడుకులు నా బిడ్డ నా కొడుకులు నా బిడ్డ అంటున్నావు.
ఆ.
అవును
రేపటి కాలం లోపల వాళ్ళు పెరిగి ఇంత ఇంత పెరిగి పెద్దలు అవుతారు.
అవును.
వాళ్ళు రేపు పెళ్ళైన తర్వాత నిన్ను అమ్మని పిలుస్తారు. వాళ్ళు ఇప్పుడు పిలుస్తారు నలుగురు.
అవి ఇప్పుడు అమ్మని పిలుస్తలేరా నన్ను?
రేపు ఎవరన్నా మీ మీ అమ్మ కాదు, మీ తల్లి కాదు, మీ చేసుకొచ్చుకున్నది మీ చిన్నమ్మని అంటే చిన్నమ్మని పిలుస్తారు కానీ అవ్వని పిలుస్తారా?
నలుగురు ఇల్లు ఎందుకు చెప్తారు?
ఎందుకు చెప్పరు?
ఇల్లు
దీని అసలు అయితేనే చెప్తారు.
సరే వీళ్ళు చెప్పకుండా కానీ చేసుకున్న పిల్లలు చెప్పరా?
మొన్న మొన్న చేసుకున్న పిల్లలంటే
ఆ పొరగాళ్ళ పెళ్ళైన కాల వచ్చిన కాల పిల్లలన్నా చెప్పరా?
చెప్తారు. వాళ్ళు ఎందుకు చెప్తారు?
రేపు పెరిగి పెద్దలైన తర్వాత ఈ రాజ్యం మాది, ఈ దేశం మాది అని మెల్ల మీద కట్టలేసి ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళి దొబ్బుతా మళ్ళీ ఎక్కడ పోతే రాజ్యం ఉంటా?
వాళ్ళు ఎందుకు వెళ్ళ కొడతారు నన్ను? నువ్వు ఇప్పుడు కన్న తల్లి లెక్క కాదు.
లేకపోతే నేను ఇక్కడ ఉంచుతావు. నువ్వు చేసుకున్న పెళ్ళాను అని ఇక్కడ ఉంచుతారా? ఓ దిక్కు ముండా సిగ్గు అనిపించలేదు, కొద్దిగా మానం అనిపించలేదు నా కొడుకులు నా బిడ్డ అనడానికి.
ఇలా అంజముండే ఉన్న తెలివి తక్కువ.
నా గుణం ఒక్కడ నచ్చిన అదే నీకు.
ఏ కొంపల ముంచే గుణమా?
అగో ఇసోటి కూడా తింది.
నీ కడుపులో కన్న బిడ్డలు పుట్టాలి, నీ కడుపులో కన్న కొడుకులు పుట్టాలి, నిన్ను అమ్మ అని పిలవాలి.
అవు
గప్పుడు కానీ మనకు సంబరం అనిపిస్తుంది.
బాబు,
ఆ ఏ లజ్జముండో ఎవరితో కన్న కొడుకులను పట్టుకొని నా కొడుకులు నా బిడ్డ నా కొడుకులు అంటున్నావు, సిగ్గు అనిపించలేదు అంటాను ఇంకో జనాన్ని.
ఎందుకు మాట్లాడతావు ఇట్లా?
మరి కాదా? నిన్ను అమ్మ అని నీ కడుపులో పుట్టిన బిడ్డలు నీ కడుపులో పుట్టిన కొడుకులు నిన్ను అమ్మ అని పిలవాలి, నన్ను అమ్మమ్మ అని పిలిచినప్పుడు గప్పుడు సంబరం నాకు.
నీకు పిచ్చి లేచి కిరాకి లేచిందా నీకు? నీ కిరాకి లేచిందానే?
ఆ కిరాయికి లేచింది నాకు.
మరి అంత పరాకు పరాకు మాట్లాడు.
మరి లేకపోతే నా కొడుకులు నా బిడ్డ నా కొడుకులు అంటున్నావు.
దానికి కిరాకి లేసిందని చెప్తలేదా?
అయితే ఇప్పుడు ఏం చేయమంటున్నావే మరి?
ఆ పాప కారు పోరగలని కాదు ఉడుగొట్టి పల్లాకెక్కియాలే.
అంటే
గట్ల కాదు, ఎట్లా ఇక నీ తీసుకొచ్చుకున్న మూడు ముసలోడు అయిండు.
అవు
ఇక ఆడు ఎన్ని రోజులు బతుకుతాడు? ఇక రేపటి కాలం లోపల వీళ్ళు నీ మాట వినాలంటే ఆ తండ్రిని విడిచిపెట్టి కొడుకుల పట్టు.
బతకడిగా.
ఎక్కడన్నా కొడుకులు పట్టుకుంటారే?
ఆ తండ్రి మన మనకు వాయి వరుస్తున్నదే భోగం వల్ల. మరి నిన్ను నుంచి కాదు అని చెప్పు, మరి నేనన్నా చూసుకుంటా.
ఓ లంచముండ నీకు పింఛన్ వస్తుంది కాదే ఇయ్యాలి రేపు అయితే.
ఏ బాడు కావరా నాకు పింఛను ఇచ్చేది? మరి నిన్ను నుంచి అవుతుందా కాదా చెప్పు, నేనైనా ట్రై చేస్తా.
అమ్మ ఇంగ్లీష్.
అయితే ఇప్పుడు ఆ పొల్లగాళ్ళని అట్లా చేస్తే రాజ్యం మనది అవుతుంది అంటారు.
అవు
రాజ్యం మన అవుతుంది, దేశం మన అవుతుంది, ఆ పోరగాళ్ళు మన దిక్కే ఉంటారు, ఆ బాడక మన దిక్కే ఉంటారు.
అందరు కలిసిమెలిసి ఉండొచ్చు ఇక.
అగో ఇన్న మాటల కన్నా చెప్పుడు మాటలు చేటంటారు. నా తల్లి చెప్పిన మాటని ఏముందని నేను కొడుకుల కన్నదాన్ని కాదు, బిడ్డల కన్నదాన్ని కాదు. రేపటి కాలం లోపల వాళ్ళు పెళ్ళిళ్ళైనాక ఎల్లగొడితే అటువంటి ఒక్క రేషనే విని బియ్యం తినుడైతుంది. అందుకే అంటారు వయసు నాడు సంపాదించిన పిల్లలన్నా వయసు నాడు కన్న పిల్లలన్నా ఉండన్నట, వయసు నాడు సంపాదించిన సంపాదన ఉండన్నట.
ఆ దొడ్డి బియ్యం కూడా దొరికాయి. ఆ దొడ్డి బియ్యం
ఎందుకంటే పిల్లలు ఉంటే పిల్లలు అటువంటి ఒక్క మనం కుక్కిల పడితే మనల్ని ఆది సవరించి అవతల వారెత్తారు.
అవు
పిల్లలు లేకపోతే వాడన్న మూల్యం చూసి అవతల వారెత్తాడు.
అవు
మాకెట్లా మూల్య లేదు, పిల్ల లేదు.
నీకు ఆ సోకు లేదు, నాకు ఈ సోకు లేదు.
ఎందుకు బతుకుతానే బతుకు.
ఇంత గడ్డి మంది తాగపోయినావు,
ఓ పొట్ల ముప్పై రూపాయలు ఓ పొట్ల వస్తే తాగి సావు.
గడ్డి మారిపోయింది అటు మారిపోవడం.
ఓ బాడుకో ఓ బాడుకో, నేనెందుకు తాగి సత్తరా?
ఏ నీ దాన్ని అంటారా,
దాన్ని
ఎవరు
నిన్ను అంటారా?
అంటున్నావా?
నన్ను ఎందుకంటావు? ఎవరు పాడతావు?
మరి నా తల్లి చెప్పిన మాట నిజమే ఉన్నది. ఇన్ని రోజుల సంధి పిలగల్ల సాధిన గాని ఇప్పుడు వాళ్ళ సంగతి చూస్తానా అని మంచి మాట కొద్ది నా చేతుల కత్తనేమో ఏమి లేదు, నా చేత ఇక్కకపోతే వాళ్ళను ఒట్టి పళ్ళకెక్కిత్తనా అని పిలగళ్ళు వచ్చటల్ల కల్లా ఇంటి లోపల కూర్చొని ఉన్నది భోగమా కలవాతి.
పాపకాలం ఉంటే కలవాతి సంగతి ఏడేడు మేడలో ఉండనే కానీ ముగ్గురు పేగలు చదివి చదువులు శాస్త్రాలు నేర్చుకోని ఇక ఏడేడు మేడలకు రామ రామ
అయ్యో ఏడేడు మేడలకు రామ రామ,
వాళ్ళు ఏడేడు మేడలకే రామ రామ.
అయ్యో ఏడేడు మేడలకే రామ రామ,
ఆ కొడుకు వారి బంతి మారాదు, ఆ కొడుకు భూపంతి మారాదు. ఆ ఇద్దరు పిల్లగాళ్ళు ఆ చెల్లె చామంతి నెంబడి పెట్టుకొని ఇక తల్లి ఉన్న బేడి కదా రామ రామ.
అయ్యా తల్లి ఉన్న బేటి కదా రామ రామ,
ఇక తల్లి ఉన్న బేడి కదా రామ రామ.
అయ్యా తల్లి ఉన్న బేటి కదా రామ రామ,
అమ్మా నా తల్లి కళావతి,
అయ్యో తల్లి రావే కన్నా తల్లి కళావతి,
ఇక తల్లి రాయే కన్నా తల్లి కళావతి,
అయ్యా తల్లి రావే కన్నా తల్లి కళావతి.
నా తల్లి కళావతి చదువు లోపల చదువులు శాస్త్రాలు నేర్చుకొని వస్తున్నాయమ్మా. మాకు కౌరవ అన్నం పెట్టిన మాట ఏమంటే మేము అన్నం తిన్న తర్వాత మళ్ళా చదువు చేస్తాం నేర్చుకోవడానికి వెళ్ళిపోతామే. అమ్మా కళావతి, మాకు కౌరవ అన్నం పెట్టి ఉంటే మేము అన్నం తిన్న తర్వాత ఆడుకొని పోతాం.
కొడుక అగో అన్నమనంగానే కలవాతి కళ్ళతోని చూసింది. కొడుక ఇయ్యల్ల మీకు అన్నం పెడతా గాని ఇయ్యల్ల మీ కన్న తల్లి చచ్చిపోయిన తిథి నక్షత్రం, అందు గురించి మీరిద్దరు పోయి అటువంటి ఒక్క చీకటి శివాలయ గద్దె మీద మీ తల్లి పోటు ఉన్నది, పోటును శుభ్రం చెయ్యి. మీ చెల్లేమో అటువంటి ఒక్క తోటల్లో పోయి పూలు తెంపుకొని వస్తే అప్పుడు పూలమాల అల్లి మీ తల్లి పోటవకేసి మనం అండిన అన్ని శాఖలు మీ తల్లి దగ్గర పెట్టి మొక్కినాక గప్పుడు మీరిద్దరు తినాలి. అగో నమ్మినాన వస్తే పుచ్చిబుర్రలైనట్టుగా ఇద్దరు పిల్లగల్లనేమో చీకటి మాలలోకి పంపినాది. శావంతి దేవుని పిలిచింది, తోటల్లో పోయి పూలు తెంపుక రమ్మన్న వాళ్ళు ఏమి తెలియని పిల్ల తోటల్లోకి వేయింది. వీళ్ళిద్దరింట్లకు వంగనే అగో వెనుకకెళ్ళొచ్చి రెండు తలుపుల దగ్గర పెట్టింది పాపకారి కొట్టి.
హాయ్ రామ.
హరివంతి, నేను కట్టుకున్న చీర మంచిగుందా?
అమ్మా కలవాతి, అయ్యో శివ శివ,
ఇక కొద్దిగా అయితే ఆళ్ళదాళ్ళు ఇడిపించుకుంటారు
కన్న తల్లి కన్న తల్లి ఫోటో కాడికి అమ్మా, నీ రెండు తలుపుల దగ్గర పెట్టినావమ్మా.
ఏంద్రా,
ఆళ్ళదాళ్ళు ఇడిపించుకుంటారు కొద్దిగా అయితే ఇక.
లేకపోతే మీరు తెస్తారా? మొన్న చీరలు లేకపోతే లంగాలు లేకపోతే అయితేనే కానీ ఇప్పుడు మీరు తల్లి తల్లి అంటారు, నేను తల్లి లెక్క కనబడుతున్నా.
ఆ ఆ
అయ్యో మా తల్లి లేకున్నా తల్లి తర్వాత తల్లి చదువుకున్నావు కాబట్టి తల్లి తర్వాత తల్లివేనమ్మా.
మీ అయ్య ముసలోడు అయ్యిండు, రేపో మాపో అయితే పున్నానికి పుచ్చిపోతాడు, ఆ మాసకు అయిపోతాడు.
ఆ
మీరు ఈడుతోని ఉన్నారు, నేను జోడుతోని ఉన్నా.
శివ శివ
ఆ ఆ
నా రెక్క పట్టినట్టయితే మీ ఇద్దరికి నేను భార్యనైతరా. ఓరి హరిబంతి.
శివ శివ.
హాయ్ రామ.
గప్పుడు ఇద్దరు పెరగల్లే అమ్మా.
ఏ
గట్టోల ఉన్న పిల్లగల్లు గుట్టోల ఒరిగనా ఓ యవ్వలాలో.
హాయ్ రామ.
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ జయ రామ.
అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 జయ రామ.
అయ్యో తల్లి రావే కలవతి రామ రామ.
తల్లి రావే కలవాది రామ జయ రామ.
అమ్మా ఓ తల్లి కళావతి,
నా తల్లి రావే కలవాది రామ జయ రామ.
ఇప్పుడన్నా మాటలమ్మా రామచే రామ.
నేను ఎప్పుడన్నా మాటలమ్మా రామ జయ రామ.
మా అమ్మను పలకబోకే రామచే రామ.
అమ్మను పలకవోకే రామ జయ రామ.
ఓ తల్లి కళావతి, మాకు తల్లి లేకున్నా కానీ కన్న తల్లి వరకు ఉన్నవి అవ్వా. మాకు కవల అన్నం పెట్టినవు, అగో వారి చేతుల బంతుల వరే ఎల్లారు ముద్దు దాదుకున్నవే అవ్వా. నీది పాపగారి నోటికమ్మ రామచేరా,
అయ్యో బాబగారి నోటికమ్మ రామ జయ రామ.
నీకు పాడు మాట నిలవచ్చే రామచేరా,
నీకు పాడు మాట లేవచ్చే రామ జయ రామ.
నీకు దండ వల్ల పెట్టిరామా రామచేరా.
దండ వల్ల పెట్టదానే రామ జయ రామ.
నీ రెండు కాళ్ళు ముద్రమే కలవాతి అమ్మా.
నీకు దండ వల్ల పెట్టదానే రామ జయ రామ.
రెండు కాళ్ళు మొక్కిదామే రామచేరా.
రెండు కాళ్ళు మొక్కిదామే రావటే రామ.
కన్న కొడుకులోలే మేమున్నవి అమ్మా, కన్న తల్లోల నువ్వు ఉన్నావు. ఇవాళ నీ పాపకారి నోటికి అమ్మా కాపాడు మాడలేనమ్మా. ఓ తల్లి, మమ్మల్ని వదిలిపెట్టిన మాట ఏమంటే మేము ఎక్కడికన్నా వెళ్ళిపోతామే అమ్మా.
ఆగురా బాడకావు.
అమ్మా
ఓ ఓ అని కొట్టుకుంటాను. పుట్టేది పుట్టంగానే మీ అవ్వని పెట్టుకున్నారు, అవ్వ చచ్చిపోయింది, రేపు నేను చావాలని నన్ను ఎడుతున్నావురా.
ఇక నెక్స్ట్ టికెట్ నీదే ఇక.
శివ శివ.
నేను చిన్నప్పటి నుండి సాధిన పెంచినవంటే నా పిల్లగాళ్ళు పెరగాలని అయింది పెట్టినా, కాంతి పెట్టినా, లడ్డు పెట్టినా, గుడ్డు పెట్టినా.
గుడ్లు కూడా పెడతానవా?
ఓ బాడుకో, నేను కొన్ని అర గుడ్డు పెట్టాను.
ఆరు రూపాయల కోటాట గడ్డి కుప్పల పని పెట్టు.
గట్ల కాదురా దిక్కు వల్ల బాడుకోవు. నా పోరగాళ్ళు రేపు పెరిగితే నాకు అక్కడికి అత్తరని గుడ్డు పెట్టి సాదుకున్నా నేను.
దుకాణంలో అనాలే షుగర్.
బాడుకావు ఆడల జోలికి ఎందుకు వస్తారో నీ అలకదక్కన వచ్చే ముచ్చారు ఏం చేస్తారో బాడుకావు కర్రె తినాలి గాను.
ఏ
అమ్మా నీ బాధ్యత నీ కాళ్ళు మొక్త మమ్మల్ని వదిలిపెట్టు.
మిమ్మల్ని చూస్తూ ఉంటే నా మనసు పరిపరి విధములు పయనించుచున్నది.
శివ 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 భగవంత. అమ్మా మేము కన్న కొడుకులో ఉన్నామ్మా, మేము ఏమి తెలవని పిల్లగాళ్ళం.
మీ కన్న తండ్రి ముసలోడయిండు, మీరు ఇప్పుడే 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 యుక్త వయసుకు వస్తున్నారు. నా జతతోని మీ జత కలిసినట్టయితే ఏదో ఏదోలా అనిపిస్తుంది.
శివ శివ అమ్మ మమ్మల్ని వదిలిపెట్టు తల్లి.
పిలగా హరిబంతి మహారాజును చామంతి అటువంటి ఒక పూబంతి మహారాజును కళ్ళ చూసి నవమోహనాంగా నవమోహనాంగా నవమోహనకార నవమోహనాంగా నిన్ను కోరి నేనస్తిరా నా రాజా నన్ను చూసి ఉదయించరా.
అరే నవమన్మదకార నా మోహనాగా నిన్ను కోరి నేనస్తిరా నా రాజా నరకోటి ఉదయించరా.
రాజా ఉదయించరా.
అరే నవమన్మదకార నా మోహనాగా నిన్ను కోరి నేనస్తిరా నా రాజా నలుగుటి ఉదయించరా.
ఉదయించరా.
నవమన్మదకార నా మోహనాగా నిన్ను కోరి నేనచ్చిరా నా రాజా నన్ను ఉదయించరా.
హరిపంతి రాజా భగవంతు మహారాజా అని ఇద్దరు పిల్లగాళ్ళు పట్టుకొని ఎగ్గు మొగ్గులాడుతున్నా. అటు నా ఎవరు లేరు,
ఇటు నా ఎవ్వరు లేరు, జములు బరువెక్కెరా నా రాజా
నన్ను కోరి నేనచ్చిరా.
అటు నా
అటు నా ఎవరు లేరు,
అటు నా ఎవ్వరు లేరు,
ఇటు నా ఎవరు లేరు,
అమ్మో
నా రాజా నిన్ను కోరి నేను వచ్చిరా.
అరే అటు నా ఎవ్వరు లేరు, ఇటు నా ఎవ్వరు లేరు, భుజములు బరువెక్కెరా నా రాజా నన్ను చూసి ఉదయించరా.
అటు నా ఎవరు లేరు హరివంతి,
శివ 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 శివ. అమ్మా
ఇటు నా ఎవరు లేరు, నా రాజా నిన్ను చూసి ఉదయించరా.
అయ్యో అటు నా ఎవ్వరు లేరు, ఇటు నా ఎవ్వరు లేరు, భుజములు బరువేగరా నా రాజా నన్ను చూసి ఉదయించరా.
కానాడు పాప కాని భోగం కలవాకి రారమ్మ అని ఇంకు మొగ్గులు ఏనాడు వాడుతున్నదో.
మంగళ బాణాలు, మన్మథ బాణాలు మత్తెక్కనో రాజా, కుసమూలు బరువెక్కరా నా రాజా నన్ను చూసి ఉదయించరా.
అయ్యో బాణాలు మత్తెకనోరగా నన్ను చూసి ఉదయించరా నా రాజా నన్ను నన్ను ఉదయించరా.
మన్మథ బాణాలు, మన్మథ బాణాలు మత్తెక్కనో రాజా కుసమూలు బరువెక్కరా నా రాజా నన్ను చూసి ఉదయించరా.
మన్మథ బాణాలు మత్తెనోరగా నన్ను చూసి ఉదయించరా నా రాజా నా ప్రేమను తీర్చరా.
ఆనాడు పాప కారు ఉండ భోగం కలవాకి ఏనాడు ఇంకు మొగ్గులాడు ఏనాడు వస్తా ఉన్నదో. ఏమిరా తమ్ముడయ్యి పాపకారు ఉండి అమ్మ నన్ను వదిలిపెట్టదట్టు లేదా అని
ఆ
రమ రమ దేవాయ కుమారాజా,
కుమారాజా,
రమ దేవాయ కుమారాజా,
చాల్బాయి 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 చాల్బాయి
కాంటే పెట్టిన చల్లని గుడ్ల తెత్తిన కోప ఎర్రని గుడ్ల ఎత్తిన కోప ఇంటి పదిని కూడా ఇంటి వాడారో అంటే పాపకారు ఉండి మేము ఉన్నవాడు తలుపు తట్టుకోని ఇగో ఇద్దరు పిల్లలు దేవుడు
ఇద్దరు పిలగల్లు ఏనాడు పోతున్నారు ఆడవిల్ల కలవాతి కళ్ళతో చూసింది. ఇద్దరు పిలగల్లు ఓంగ దండరెక్కలు పట్టుకొని చేతులు పట్టుకుంటే అగో కలవాతి చేతి లోపల అరిబంతి మహారాజు ఉంగరం పడుతున్నది, పూబంతి మహారాజు లింగాల చెల్ల దొరుకుతున్నది పాపగారి ఉండకు. ఇవి ఇద్దరు పోరగాళ్ళు ఆయేగ నేను ఎట్ల మెదలాలనా అని మరి నా భర్త వచ్చేటల్ల కల్లా వీళ్ళు ఎట్టయినా నా చేతికి చిక్కలేదు. వీళ్ళను ఉప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులను ఇల్లాగిచ్చి వీళ్ళను కరకర కరకర గొంతులు ఓపియపోతే నా పేరు కళావతిగానా అని చీరంతా ఇంపుకున్నది రైకంతా ఇంపుకొని అటువంటి ఒక్క ఏనాడైనా గాని ముసికేసుకొని మూలకు వండుకొని ఉన్నది బాబాగారి వడ్డీ.
రాజ్యాన రాజు ఏనాటికైనా కానీ చంద్రశీల మహారాజు రాజ్యమేలిండు, దేశమేలిండు. ఇక నా కొడుకు హరిబంతి మహారాజు, భూబంతి మహారాజు, నా బిడ్డ చాబంతి దేవి ఏడేడు వేళల్లో నా భార్య కలవాతి ఎంత ముద్దుగా చూసుకుంటుందా అని సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. ఆగో దిగు వల్ల కచ్చీరు దిగ్గుమంట దిగి ఓరి లోగిళ్ళ బేటీకి రోవత్తనే ఉన్నాడు, లోగిళ్ళ బేటీకి రోవత్తనే ఉన్నాడు.
లోగిల బేటీకి రావతనం ఉన్నాడు.
చుట్టడు కోటలు రో సూర్యాది లోగిళ్ళు రా,
ఇక చుట్టడు కొట్టాలు రాజు ఎదలో గిల్లురా.
చుట్టేడు కోటలు సూర్యాది లోగిళ్ళు పలుకు పలుకు మిచ్చలు బంగారు భవనాల వేడికి ఏనాడు వచ్చిండో. ఓరి ఎదిరా ఎదిర నా కళావతి, ఎక్కడా ఎక్కడ నా కళావతి,
ఎదిరా ఎదిరా నా కళావాది, ఎక్కడా ఎక్కడా నా కళావాది,
ఎదిరా ఎదిర నా కళావతి, ఎక్కడా ఎక్కడ నా కళావతి.
ఎదిరా ఎదిరా నా కళావాది, ఎక్కడా ఎక్కడా నా కళావాది.
ఆగో అనుకుంటా పాట పాడుకుంటా ఆగో కళావతి వేడికొచ్చిండు.
ఆ
ఓ పెద్దలారా,
హాయ్ రామ.
కళ
ఎవరు మీరు? ఎవరో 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 ఎవరు?
ఏ
మీ మాట అర్థమైతలేదు కాదు మాట.
ఎట్ట అర్థమవుతుందిరా
నీకు ఇప్పుడు ఏమర్థం అవుతుంది? దొడ్డు బియ్యం తిన్నప్పుడు అర్థమైంది. ఇప్పుడు చిన్న చేపల కూర సన్న బియ్యమా?
నీ మిన్నరాన్ని పెడతన్నారు బాడుకో.
నీ నోటి నోరు పెట్టుడే పాపం రా.
నీ మొగ నచ్చిన కళ?
నాకు మొగరం ఎక్కడ పాడబడ్డది? మొగరమో మొగరమో నా మొగరం.
ఏ
నా అత్తగారు సంపాదించింది ఎనిమిది ఎనిమిది పదాలు దూలాల మొగరాల ఇల్లున్నది. గా మొగరమోల నువ్వు పాడబడ్డవు, నేను ఏ మొగరం అనుకుందు?
ఆ ఆ
మొగరమో మొగరమో నా కర్ర మొగరం.
కొత్తిల్లు కట్టుకుంటే ఈశాన్య మూల పెట్టుకుంటారు చూసినావా?
గదేరా కర్రెమ్మ గురమరా బాడుకో
ఆ పాలమొగరం అనుకో, పాలమొగరం.
కర్రమగరం కాదు పాలమగరం.
రాక నేను ఎడతారు ఎగిన పెడతాను.
నీ పురుషుడు నచ్చినప్పుడు.
మా ఇంటి మా ఇంటి శాకల రాజన్న కావచ్చు.
అవు
నిన్నిడిసిన బట్ట మున్నిడిసిన బట్ట నాలుగులా చిక్కిడి చెట్టు కింద ఉండబట్టి రాజన్న నీకు మొన్ననే మూడు గుంచల్లక్క సోడడ్ల జీతం పెట్టిన.
ఎన్ని గుంచాలు తక్కువ
మూడు గుంచల్లక్క సోడడ్ల జీతం పెట్టిన.
అంటే సోడా అంటే ఏం పోవు,
నా పెద్దరికం పడిపోదురా వాడుకో.
పడిపోతుంది.
ఆ బట్టలు ఎందుకు కొంట పోతారు రాజన్న? కాకర చెట్టు కింద ఉందని ముల్య కొంటవో
ఇంకా కడతాను అవే ముల్లెలు, నీ ముల్లెల పాములు దొర్రా వీరులు పెట్టుకోపోయినావు.
ఏడబెట్టుకుంటారా వాడుకో? బీరలు పెట్టుకుంటారా నీ పెళ్ళం?